అందరికీ నమస్కారం అండి. బలరాముడి జయంతి సందర్భంగా బలరాముడి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భాగవతంలో శ్రీకృష్ణుడి పాత్ర ఎంత ఉందో బలరాముడి పాత్ర కూడా అంతే ఉంటుంది. కంసుణ్ణి వధించాలని దేవతలు విష్ణువుని శరణు వేడితే తాను బలరామకృష్ణులుగా జన్మించి కార్యం చేపడతానని అభయమిస్తాడు. విష్ణువు అన్నట్లుగానే బలరామకృష్ణులుగా జన్మించడానికి తన తల నుండి తెల్ల వెంట్రుకను బలరాముడిగాను, నల్ల వెంట్రుకను కృష్ణుడుగాను భావించి దేవకి గర్భంలోకి చేర్చుతారు. అయితే పుట్టబోయే శిశువుకి కంసుడి ద్వారా ప్రమాదమని భావించి ఇంకా బిడ్డ పుట్టకుండానే గర్భమార్పిడి ద్వారా దేవకి గర్భాన్ని గోకులంలో ఉన్న రోహిణిలోకి చేర్చడం అనే విశేషం తెలిస్తే ఆనాటికే వైద్య సాంకేతిక ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ విధంగా రోహిణి గర్భాన జన్మించిన బలరాముడు శ్రీకృష్ణుడు పుట్టగానే తిరిగి గోకులంకు చేరాక తన తమ్ముడైన కృష్ణుడికి నీడలా ఉంటూ పెరిగాడు. అమ్మా, తమ్ముడు మన్ను తింటున్నాడు అని కృష్ణుడు అల్లరిని కంట కనిపెట్టే దశ నుండి కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగి తీరవలసిందే అంటే యుద్ధంలో ఉండే అందరి సమయం ఆసన్నమైందన్నమాట. ఆ యుద్ధంలో నా వాళ్ళు, నా శ్రేయోభిలాషులు, నేను అభిమానించే వాళ్ళు ఇలా ఎందరో ఉన్నారు. వాళ్ళందరినీ మృత్యు దశలో నేను చూడలేను అంటూ సరస్వతీ నదీ తీరానికి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయాడు బలరాముడు. అతని జీవితాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే మహాభారతం మొత్తం తెలియాలి. ముఖ్యంగా కృష్ణుడి జీవితం గురించి క్షుణ్ణంగా తెలిస్తే బలరాముడి గురించి కూడా ఇట్టే తెలిసిపోతుంది. ఎందుకంటే వీరిద్దరిది విడదీయరాని బంధం. బలరాముడు ప్రకృతి వంటి వాడు అని భాగవతం చదివితే అర్థమవుతుంది. ఆయన ప్రతి అడుగులోనూ ప్రకృతి స్పందన ఛాయలు కనబడుతూ ఉంటాయి. నాగలిని తన ఆయుధంగా చేసుకున్న బలరాముడు గొప్ప యుద్ధ యోధుడు, వీరుడు, గదా విద్యలో నిష్ణాతుడు. భీముడు, దుర్యోధనుడు ఇద్దరూ కూడా బలరాముణ్ణి గురువుగా భావించి గదా విద్యను అభ్యసించిన వారే. ప్రకృతిలా ప్రశాంతంగా ఉండటము, వైపరీత్యాన్ని సృష్టించడము, ప్రేమగా అక్కున చేర్చుకోవడము, ఇవ్వడము తప్ప ఆశించడం తెలియకపోవడం, ఇవన్నీ కూడా బలరాముడిలోని కనిపించే పార్శ్యాలు. ఒకసారి నారద మహాముని, కణ్వ మహర్షి, విశ్వామిత్ర మహర్షి ద్వారకు వస్తారు. అప్పుడు వాళ్లను హేళన చెయ్యడానికి కొందరు ఒక మగవాడిని చీర కట్టి అతనికి గర్భం ఉన్నట్లు పెద్ద కడుపు ఏర్పాటు చేసి ఆ మహర్షులకు చూపుతూ, ఈమెకు పుట్టబోయేది ఏ శిశువో చెప్పండి అని అడుగుతారు. విషయం మొత్తం వాళ్లకు అర్థమై తమను అవమానిస్తున్నారని గ్రహించి కోపంతో ఒక రోకలి జన్మించి యాదవ వంశాన్ని నాశనం చేస్తుంది అని శపిస్తారు.
ఆ శాపం తర్వాత మహాభారత యుద్ధం జరగడము, యుద్ధం తర్వాత యాదవుల్లోని ఒకరు ఒకరు చంపుకోవడం జరుగుతుంది. ఇదంతా చూసిన బలరాముడు వైరాగ్యంతో ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఆయన అలా ధ్యానంలో ఉండగానే శరీరం నుంచి ఆత్మ వేరయ్యి అన్యం పొందుతాడు. ముఖ్యంగా బలరాముడి గురించి తెలుసుకోవాలంటే అతనొక ప్రకృతి ప్రేమికుడు, పరమానంద స్వరూపుడని. జై జై బలరామకృష్ణ, జై శ్రీకృష్ణ.